ఆర్యవైశ్య ముద్దుబిడ్డ కొణిజేటి రోశయ్య గారి ఆశయాలను. జోహార్ కొణిజేటి రోశయ్య గారికి. ఆర్యవైశ్య మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు, సమైక్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తమిళనాడు గవర్నర్గా పనిచేసినటువంటి మహనీయులు, ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పెద్దలు అమరజీవి కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా తుంగతుర్తి మండల కేంద్రంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య సంఘ ఆణిముత్యంగా జన్మించినటువంటి కొణిజేటి రోశయ్య గారు ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్య మహాసభ ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులందరూ కూడా ఐక్యంగా ఉండాలని కోరుతూ వారి యొక్క రాజకీయ జీవితం అంతా కూడా సమైక్య రాష్ట్రంలో 14 సార్లు ఆర్థిక శాఖ మంత్రిగా, ఒకసారి ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా చేసి సమాజానికే ఒక దిక్సూచిగా ఉన్నటువంటి మహనీయుడు కొణిజేటి రోశయ్య గారని, వారి యొక్క జయంతిని మనందరం జరుపుకోవడం మనందరికీ గర్వకారణం. వారి యొక్క ఆశయాలను, వారి యొక్క త్యాగాలను భవిష్యత్తు తరాలకు తెలియజేస్తూ మనందరం కూడా సమైక్యంగా వారి ఆశయాల కోసం కృషి చేద్దామని తెలియజేస్తూ, వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, జోహార్ కొణిజేటి రోశయ్య గారికి.